అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? ఆకాశమందు సింహాసనం స్థిరపరిచిన దేవా స్తోత్రములు. అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయి దేవా స్తోత్రములు. నా ప్రాణం సన్నుతించు దేవా స్తోత్రములు. అధిక ఘనత వహించిన దేవా స్తోత్రములు. మహత్యమును ప్రభావమును ధరించిన దేవా స్తోత్రములు. దేవుడు చేసిన మేలులను కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకొనుచు ఆయన ఘనమైన నామమును స్తుతించుతున్నాడు. చివరకు తన ప్రాణముతో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని ప్రార్థించుచున్నాడు. దేవుని మహిమను, గొప్పతనాన్ని, సర్వ సృష్టిని బట్టి కీర్తనాకారుడు కొనియాడుచున్నాడు. అధిక ఘనత వహించిన దేవుడవు, మహాత్యము ప్రభావమును ధరించి ఉన్నావు అని దేవుని ప్రశంసించుచున్నాడు. మనము అన్నిటిపై రాజ్య పరిపాలన చేయు ఆకాశమందు తన సింహాసనము స్థిరపరిచిన దేవునికి ప్రార్థించుకుందామా? సృష్టికర్తవైన దేవా, అధిక ఘనత, మహత్యము, ప్రభావము గల దేవా స్తోత్రములు. నిన్ను కొనియాడుటకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని ముందుకు సాగుట కృప అనుగ్రహించుమని యేసునామంలో ప్రార్థించి కనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.